Guntur పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో శుక్రవారం అరవై రెండవ హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ అతిథిగా హాజరై హోంగార్డుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం ఎస్పీ మాట్లాడారు. హోంగార్డులు పోలీసులతో సమానంగా తమ శాఖకు సమానంగా సేవలు అందిస్తున్నారని కొనియాడారు. చివరిగా పలువురు అధికారులకి ఎస్పీ ప్రశంసా పత్రాలని అందజేశారు.
సో ఈరోజు మనం అరవై రెండవది హోంగార్డ్ రైసింగ్ డే అనేది సెలబ్రేట్ చేయడం జరిగింది. థౌజండ్ నైన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ త్రీలో చైనా వార్ తర్వాత అప్పుడు వాలంటీర్ సర్వీస్ చేసిన అందరికీ కూడా హోంగార్డ్ అనే ఒక నేమ్ ఇచ్చేస్తూ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక భాగంగా యాడ్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అరవై రెండు సంవత్సరాలు వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఒక భాగంగా, పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక భాగంగా ఉంటూ ప్రతి ఒక్క పనిలో కూడా వాళ్ళు సక్రమంగా పనిచేస్తున్నారు. దాన్ని ఒక గుర్తింపు చేసుకోవడానికి కోసం ఈరోజు రైసింగ్ డేగా సెలబ్రేట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ కాకుండా మళ్ళీ డెప్యుటేషన్లో కూడా వాళ్ళు ఇతర ఇతర డిపార్ట్మెంట్స్ అంటే for example vigilance, fire department, transport department, so ఇలాంటి అదర్ డిపార్ట్మెంట్స్లో కూడా వాళ్ళు రోల్ చాలా ఇంపార్టెంట్గా ఉంది. సో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.